హాయ్ అండి, అందరికి గుడ్ ఈవినింగ్ అండి. Welcome to my channel Doctor Vision. Actually ఒక టూ త్రీ డేస్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ ఏంటంటే తెల్ల మచ్చలు. దీన్ని మనం బొల్లి మచ్చలు కూడా అని అంటాము. ఇంగ్లీష్లో దీనిలో రకాలు ఉంటాయి. మన సై మన మెడికల్ భాషలో ఏంటంటే అవి vitiligo కానీ లేదంటే leucoderma కానీ అంటాం మనం. అంటే అవి ఒక రకం, ఇది ఒక రకం. ఇవి ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, ఇది రావడం వల్ల ప్రాబ్లం ఏంటి క్రియేట్ అవుతుంది, అలాగే దీని లక్షణాలు ఏంటి, వస్తే ఏం డ్యామేజ్ అవుతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి, డిస్కషన్ చేసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెల్ల మచ్చలు లేదా బొల్లి మచ్చలు ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయంటే కారణం ఏంటంటే ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనేది దీన్ని అంటారు. యాక్చువల్ ఇమ్యూన్ సిస్టమ్ అనేది డిస్టర్బ్ అయినప్పుడు ఇలాంటి తెల్ల మచ్చలకు గురవడం అనేది అవుతుంది. మెల మెలనోసైట్స్ మెలనిన్ మెలనిన్ అనేది యాక్చువల్ ఎప్పుడైతే తక్కువ అవుతుందో అప్పుడు స్కిన్ షైన్ అనేది తగ్గిపోతుంది. అలాగే ఇంకా తక్కువ అయితే ఇలాంటి తెల్ల మచ్చ వచ్చే అవకాశాలు ఉంటాయి. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే స్పాట్ స్పాట్గా వస్తే దాన్ని vitiligo అంటారు. అవి ఎక్కడెక్కడ వస్తాయంటే చేతులు, మోచేతులు, కాళ్ళు, అలాగే ఫేస్లో వస్తాయి. అరికాళ్ళు కూడా వస్తుంటాయి. అలాగే leucoderma అంటే పెద్ద పెద్ద ప్యాచ్ల కింద వస్తే దాన్ని leucoderma అంటారండి. ఇది కూడా అవే కారణాలు ఉంటాయి. ఆటో ఇమ్యూన్ సిస్టమ్ అనేది డిస్టర్బ్ అవడం వలన, మెలనిన్ అనేది తక్కువ అవడం వలన ఇవన్నీ వస్తుంటాయి. సో దీన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఒకళ్ళు వస్తే మేనేజ్మెంట్ ఏంటంటే దీన్ని దీనికి లేజర్ థెరపీ చేయించాలండి. అంత ఒకవేళ చేసినా కంప్లీట్ తగ్గుతుందని గ్యారంటీ అయితే లేదు. అలాంటప్పుడు దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి? దీంట్లో సూపర్ ట్రీట్మెంట్ ఉందండి హోమియోపతిలో. మీరు హోమియోపతి మందులు వాడండి, ఖచ్చితంగా తగ్గుతుంది, పర్మనెంట్గా తగ్గుతుంది. నేనైతే ఎయిట్ టు థర్టీన్ కేసెస్ వరకు సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ చేశాను. బట్ ఎన్ని అనేది నేను చూసుకోలేదు, ఇప్పుడు నాకు గుర్తొచ్చేది నేను చెప్తున్నాను మీకు. దీంట్లో లక్షణాలు ఏముంటాయంటే ఫస్ట్ స్కిన్ అనేది తెల్ల మచ్చలకు గురైనప్పుడు చిన్న చిన్న డాట్ డాట్ కింద వస్తాయి. అవి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఎక్కువ స్ప్రెడ్ అయితే దాన్ని leucoderma అంటారు. చిన్న చిన్న మచ్చలు వస్తే దాన్ని vitiligo అంటారు. ఇందులో ఇచ్చింగ్, బర్నింగ్, కొంతమందికి లాస్ ఆఫ్ సెన్సేషన్ కూడా ఉంటుంది. విటిలిగోలో అంటే చిన్న చిన్న మచ్చలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే సెల్ అనేది చనిపోతుంది, అంటే కణం అయితే చనిపోతుంది. సో దాని యొక్క ఫంక్షన్ డిస్ట్రాయ్ అవ్వడం వలన ఆ ప్లేస్లో స్పర్శ అనేది ఉండదు, ఆ ప్లేస్లో నొప్పి అనేది ఉండదు. అది vitiligo యొక్క లక్షణము. అదే ల్యూకోడెర్మాలో అయితే సెల్ డెడ్ అవ్వదు, అంటే కణం చనిపోదు, అలాగే ఫంక్షన్ కూడా డిస్టర్బెన్స్ అవ్వదు, బట్ స్ప్రెడ్డింగ్ అనేది ఉంటుంది, పెద్ద ప్యాచ్ లాగా వస్తుంది. ఇలాంటప్పుడు మనకి ఏదో ఒక లోషన్ అనేది, బాడీ లోషన్ అనేది రాసుకొని వెళ్ళాలి. బయటికి వెళ్ళినప్పుడు ఎండ అనేది, సన్లైట్ అనేది ఎక్కువ తగలకూడదు. తగిలితే ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటాయి. ఇది వయసు పెరిగే కొలది.